Nail polish అలాగే కొబ్బరి నూనె ఎంత అద్భుతంగా పనిచేస్తుందో మీరే చూడండి. Hi friends, welcome back to our channel. ఈ టిప్స్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి ఇదేంటంటే, నార్మల్గా మన ఆడవాళ్ళు అయితే నెయిల్ పాలిష్ని ఇలా నెయిల్స్కి అయితే అప్లై చేసుకుంటుంటాం కదా, అది ఒక 2 రోజులు బాగుంటుంది, మూడో రోజు లేదా నాలుగో రోజులకి పోతుందన్నమాట. ఈ విధంగా ఉంటే అస్సలు బాగుండదు కదా, అందుకని చెప్పేసి ఒక అవైలబుల్ ఉండదు.
నెయిల్ రిమూవర్ అనేది
అవైలబుల్ లేనప్పుడు చూడడానికి అస్సలు బాగుండదు కదా. అలాంటప్పుడు ఏం చేశారంటే నెయిల్ పాలిష్ అయితే ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ని తీసుకోండి. ఏ కలర్ అయినా పర్లేదు, నెయిల్ పాలిష్ని తీసుకుని అప్లై చేసుకోవాలి నెయిల్స్కి. ఈ విధంగా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక కాటన్ తీసుకోండి. కాటన్ తీసుకునే విధంగా కొంచెం గట్టిగా ఒత్తిపెట్టి ఇలా అన్నారనుకోండి, చక్కగా పోతుంది. నెయిల్ రిమూవర్ కూడా అవసరం లేదు. చూస్తున్నారు కదా ఈ వీడియో క్లిప్లో ఎంత చక్కగా పోతుంది అనేది, చాలా నీట్గా పోతుంది అనమాట. ఇంకొకసారి నెయిల్ రిమూవర్ లేదని చెప్పేసి బాధపడకండి. ఈ విధంగా ఏ నెయిల్ పాలిష్ అయినా పర్లేదు, అప్లై చేసేసుకుని ఈ విధంగా తుడిచేసుకోవాలన్నమాట. చూసారా ఎంత క్లీన్ అయిందో, చాలా చక్కగా క్లీన్ అవుతుంది. అలాగే ఇదే విధంగా ఇంకొక వేలు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం మరీ లైట్గా కాకుండా కొంచెం మందంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత జస్ట్ ఇలా ఒత్తి పెట్టి తీసారనుకోండి, చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఈ అద్భుతాన్ని. ఇంకొకసారి నెయిల్ పాలిష్ లేదని చెప్పేసి అలాగే మాత్రం ఉంచుకోకండి. సో ఈ విధంగా ఎంత క్లీన్ అయిపోయే చూపిస్తున్నాను కదా, 5 వేలు కూడా అప్లై చేసుకున్నాను. ఎక్కడన్నా కొంచెం ఈ విధంగా రెడ్డిష్గా అనిపిస్తుంది, కొంచెం సోప్ పెట్టి క్లీన్ చేసుకున్నారనుకోండి సైడ్స్ కూడా పోతుందన్నమాట. I hope ఈ టిప్ నచ్చిందని అనిపిస్తుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మంచి యూస్ఫుల్గానే ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి లెమన్. లెమన్ నార్మల్గా కవర్లో అయినా వేస్తుంటాం, లేదా ఇలాంటి బాక్స్లో అయినా వేస్తుంటాం. ఇలా బాక్స్లో వేశారనుకుంటే ఒక 1 వీక్ వరకు బాగుంటాయి, తర్వాత పాడైపోతాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చాలా రోజులు నెలల పాటు ఫ్రెష్గా ఉండాలంటే ఒక గాజు సీసా కానీ లేదా ప్లాస్టిక్ సీసా కానీ తీసుకోండి, అంటే ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకోండి. తీసుకుని అందులో లెమన్ వేసేసి అవి మునిగేలాగా వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఒక 2 నెలలైనా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ టిప్ అనేది సమ్మర్లో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంటే అప్పుడు కాస్ట్లీ ఉంటాయి కదా, అలాంటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇంకొకటి, నెలల పాటు నిల్వ ఉండాలంటే ఇందులో ఉన్న వాటర్ని వారానికి ఒకసారి అయితే కంపల్సరీ తీసేసి ఫ్రెష్ వాటర్ని వేయాలి. అప్పుడే నెల అయినా 2-3 నెలలు అయినా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. I hope ఇది కూడా నచ్చిందని అనిపిస్తుంది. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి క్యారెట్స్. క్యారెట్స్ తెచ్చుకున్న తర్వాత కొన్నాళ్ళకి పాడైపోతాయి కదా, పాడైపోకుండా ఉండాలంటే ఈ ట్రిక్ను ఒకసారి ట్రై చేయండి. చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. క్యారెట్స్ కొన్న విధంగా అటు చివర ఇటు చివర కట్ చేసుకోవాలి. మెయిన్ పోయేదైతే అటు చివర కానీ పోతాయి, లేదంటే ఇటు చివర కానీ పోతాయి కాబట్టి అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి ఏది కుళ్ళిపోవడం అనేది. ఈ విధంగా అటు ఇటు కట్ చేసేసుకోండి. సో ఇదే విధంగా అన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఆయిల్ మనం వంటకి యూజ్ చేస్తాం కదా, ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తామో ఆయిల్ని కొద్దిగా తీసేసుకుని అటు చివర ఇటు చివర కట్ చేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో అప్లై చేసుకోవాలి. సో ఈ విధంగా అప్లై చేసేసుకోండి అన్నిటికి కూడా. అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ప్లాస్టిక్ కవర్ కాకుండా ఈ విధంగా క్లాత్ కవర్ తీసుకోండి. ప్లాస్టిక్ కవర్లో ఏంటంటే అందులో నుంచి కొంచెం వాటర్ అనేది ఫామ్ అవుతుంది కదా, త్వరగా పాడైపోతుంది అనమాట. అందుకని ఇలాంటి కాటన్ కవర్ తీసుకున్నారనుకోండి, ఇందులో ఉన్న తేమ అనేది అది అబ్జర్వ్ చేస్తుంది అనమాట. చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు నార్మల్గా అయితే మార్కెట్లో ఎక్కడ చూసినా ప్లాస్టిక్ కవర్స్ అనేవి బ్యాన్ చేసేసి ఇలాంటి కవర్స్ని అయితే ఇస్తుంటారు కదా. పడేయకుండా ఇలాంటి వెజిటేబుల్స్ని పక్కన పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా పెట్టుకుని ఒక 1 వీక్ అయినా నెల అయినా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. I hope ఈ టిప్ అయితే నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి టమాటాలు. టమాటాలను ఒకసారి బాగా వాష్ చేసుకుని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ టమాటాలకి నార్మల్గా అయితే కుళ్ళిపోవడం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. పైన అంటే తొడుమల్లాగా కొంచెం బొక్కల్లాగా ఉన్నాయి కదా, అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి పాడవడం. అలాంటప్పుడు ఏం చేస్తారంటే దీనికి కూడా అంతే కుకింగ్ ఆయిల్ తీసుకోండి. మన వంటకి ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తాం అదే ఆయిల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా తొడుములకి అన్నిటికి కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అప్లై చేసేసుకుని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా టర్న్ పెట్టుకోవాలి, అంటే ఉల్టా పెట్టుకోవాలన్నమాట. తొడిమలు అనేవి అడుగున ఉండాలి. ఈ విధంగా రివర్స్గా పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటికి కూడా అప్లై చేసేసుకుని పెట్టుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా నిన్న తెచ్చుకున్నాను, ఒక్క రోజుకి ఈ విధంగా పాడైపోయింది. ఇప్పుడు టమాటాలు కాస్ట్లీ అయితే మినిమం 50 రూపాయలు ఉన్నాయి. అలాంటప్పుడు కాస్ట్లీనే కదా, డైలీ రెగ్యులర్గా టమాటా లేనిది వంట అయితే చేయలేము, అది కూడా ఇంట్రెస్ట్ కూడా రాదనమాట. అందుకని ఈ విధంగా అన్నిటికి కూడా అప్లై చేసేసుకున్న తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకుని పెట్టుకోండి, చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరి నూనె. కొబ్బరి నూనె అలాగే దీనికి కావాల్సింది రోజ్ వాటర్. ఇప్పుడు ఏం చేస్తారంటే కొబ్బరి నూనెని ఒక 2-3 చుక్కల వరకు ఈ విధంగా చేతిలో వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతే క్వాంటిటీలో రోజ్ వాటర్ని కూడా ఒక 2-3 డ్రాప్స్ వరకు వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరి నూనె అలాగే రోజ్ వాటర్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు చలికాలం కదా, చలికాలంలో చేతులు కాళ్ళు ముఖం అంతా కూడా పగిలిపోతుంటాయి. అలాంటప్పుడు రాత్రి పడుకునే ముందు ఈ రెండింటిని కూడా మిక్స్ చేసుకుని చేతులకి కాళ్ళకి అలాగే ఫేస్ నెక్కి అప్లై చేసుకున్నారనుకోండి, అస్సలు పగలవన్నమాట. చాలా చక్కగా పనిచేస్తుంది. రోజ్ వాటర్ అనేది చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. అలాగే కొబ్బరి నూనె అనేది స్కిన్కి మంచి సాఫ్ట్నెస్ ఇస్తుంది. అందుకని చెప్పేసి ఒకసారి అప్లై చేసుకోండి. I hope ఈ టిప్స్ అయితే నచ్చాయని అనిపిస్తుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేనైతే ఇక్కడ ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. సోనా మసూరి రైస్ అయితే తీసుకున్నాను. తీసుకుని వీటిని ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసేసి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 3 పెద్ద సైజ్ టమాటాలు ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే టమాటా రైస్కి ఎప్పుడు చేసినా కూడా మంచి కలర్లో రావాలంటే మంచి బాగా పండిన టమాటాలు తీసుకోండి, అప్పుడే మంచి కలర్లో వస్తుంది రైస్ అయితే. ఈ విధంగా బాగా పండాలన్నమాట.
నెక్స్ట్ ఇందులోకి ఒక 2 ఇంచుల దాకా చెక్క వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5-6 లవంగాలు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక గడ్డ వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నాటు గడ్డలండి, అందుకని చెప్పేసి పైన చిప్ప కూడా తీయట్లేదు, అలాగే వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి హైబ్రిడ్ వేసుకుంటే కనుక ఈ వెల్లుల్లి ఎంత వేసామో దీనికి డబల్ వేసుకుంటే అప్పుడే టేస్ట్ బాగుంటుంది. టమాటా రైస్లోకి కొంచెం వెల్లుల్లి ఎక్కువ పడితేనే బాగుంటుంది. వెల్లుల్లి ఎంతైతే వేసుకున్నామో దానికి సగానికి అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. సో ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులోకి పెద్ద స్పూన్తో ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. టమాటా రైస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒకటి బిర్యానీ ఆకుని తుంచుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒకటి నల్ల ఇలాచి, ఒకటి నార్మల్ ఇలాచి వేసుకోండి. ఆ తర్వాత ఒకటి మరాఠీ మొగ్గు, చిన్నది ఒకటి స్టార్ ఫ్లవర్. అంతే. ఈ టమాటా రైస్కి మసాలాలు అనేవి జస్ట్ ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నారనుకోండి అది పలావ్ అయిపోతుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు. ఈ మాత్రం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం వేగాక నెక్స్ట్ ఇందులోకి స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వీటిని ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలంతే. సో ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు మెంతి ఆకు వేసుకుంటున్నాను. మెంతి కూర వేసుకోవడం వల్ల టమాటా రైస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలతో పాటు వేసుకుని ఇవి దీన్ని కూడా ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఈ మెంతి కూర అనేది కొంచెం చేదుగా వస్తుంది కదా, ఇలా ఉల్లిపాయలతో వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల చేదు అనేది రాదనమాట. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలా టమాటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా వేసుకోండి. వేసేసుకుని నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడంతా పసుపు వేసుకోండి. టమాటా రైస్లోకి పసుపు ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసారనుకోండి టమాటా రైస్ అనేది టమాటా కలర్లో రాదు, ఎల్లో కలర్లో వస్తుంది. అందుకని చెప్పేసి జస్ట్ ఒక చిటికెడంతా వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతా కలుపుని దీనికి మూత పెట్టేసి ఇది కొంచెం పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా చూసారా, ఇదంతా కూడా పచ్చివాసన అంతా పోయి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. అప్పుడే రైస్ అనేది మంచి కలర్లోకి వస్తుంది. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. మీకు ఎంత కారం బట్టి అంటే స్పైసీగా కావాలంటే కొంచెం వేసుకోండి, ఇది కొంచెం మీడియంగా కావాలంటే ఒక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక కాల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఆల్రెడీ మసాలాలు వేసాం కాబట్టి గరం మసాలా అనేది కొంచెమే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2 వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 1.5 గ్లాస్ తీసుకున్నాను కదా, 1.5 గ్లాస్కి 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు వేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది రైస్ అయితే. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకుని ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో.
ఈ వాటర్ అండ్ టేస్ట్ అనేది బాగుంటుంది. బాగుంటే ఆటోమేటిక్గా రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే కొంచెం తగ్గింది అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకుని అంత మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకుని ఇలా బాయిల్ అవడం స్టార్ట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ని పూర్తిగా ఉంచేసుకోండి. మరి ఉంది అనుకోండి, వాటర్ అనేది కరెక్ట్గా వేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసినా కూడా రైస్ అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. వేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. ఇంకా ఇందులోకి మీ దగ్గర కొంచెం పుదీనా ఉన్నా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకోవడం వల్ల రైస్ టేస్ట్ బాగుంటుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉంటుంది. ఇంకా మీకు ఇష్టమైతే ఈ స్టేజ్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇలా బాయిల్ అవడం స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి జస్ట్ ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ రైస్ అనేవి నానబెట్టుకుని వేసుకుంటున్నాం కాబట్టి 2 కన్నా ఎక్కువ పెట్టారనుకోండి అడుగంటిపోతుంది. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, 2 విజిల్స్ వచ్చిన తర్వాత గాలంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. చూడడానికి ఎంత బాగుందంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా తక్కువ మసాలాలతో మైల్డ్ టేస్ట్తో చాలా బాగుంటుంది. దీనికి రైతాతో కానీ లేదా కుర్మా కర్రీతో కానీ సర్వ్ చేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే యాజ్ it is ఇదే మసాలాతో ట్రై చేయండి, ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, ఇంకా కొంతమందికి అయితే యూజ్ అవుతుంది రెసిపీ అయితే. Thank you for watching.